Hi friends, welcome to SVL vlogs. ఈరోజు నేను ఏం చేస్తున్నానో మీరు thumbnailలో ఆల్రెడీ చూసే ఉంటారు. నేను సజ్జ కుడుములు చేస్తున్నాను. ముందుగా అయితే నేను ఒక పెద్ద గిన్నె తీసుకుని పిండిని జల్లెడ పడుతున్నాను. నేను 3 కప్పుల పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పిండిని జల్లించుకుందాం. పిండి అంతా జల్లెడ పట్టడం అయిపోయింది. చూసారా ఎంత డస్ట్ వెళ్ళిందో, అయిపోయింది. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాం. ముందుగా ఇందులో లైట్గా ఉప్పు వేస్తున్నాను. ఇది స్వీట్ ఐటమ్ నేను చేసేది. కుడుముల్లో బెల్లం పెడతాను, అయినా కానీ లైట్గా సాల్ట్ వేసుకోవాలి, అందుకని కొద్దిగా వేసాను నేను. చాలామంది బెల్లం కరిగించిన వాటర్ని కలుపుతారు, కానీ నేను మాత్రం నార్మల్ వాటర్తో కలిపి దాని లోపల బెల్లం పెడతాను. పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అయిపోయింది. దీన్ని పక్కన పెట్టి కాసేపు నాననిద్దాం. ఇప్పుడు నేను దానికి సరిపడినంత బెల్లాన్ని తురుముకుంటున్నాను కుడుముల్లో పెట్టడానికి. ఇప్పుడు కుడుములకు కావాల్సినంత బెల్లం తురిమి పెట్టుకున్నాను. ముందుగా అయితే ఇప్పుడు మనం ఆవిరికి నీళ్లు పెట్టుకుందాం. ఇడ్లీకి ఎలా అయితే మనం ఎసరు పెట్టుకుంటామో అలాగే ఇందులో కూడా నేను ఇప్పుడు ఈ గిన్నెలో నీళ్లు పోసి ఎసరు పెట్టుకుంటాను. నేను ఇది స్టవ్ మీద చేయట్లేదండి, రైస్ కుక్కర్లో చేస్తున్నాను. అందుకనే రైస్ కుక్కర్ గిన్నెలో వాటర్ పోసుకుంటున్నాను. దీనిపైన ప్లేట్ పెట్టుకోవడానికి అని చెప్పి ఎత్తు కోసం ఒక బౌల్ని పెట్టుకున్నాను. దీంట్లో దానిపైన ఒక ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఆ ప్లేట్లోనే కుడుముల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రైస్ కుక్కర్లో పెట్టి ఆన్ చేసుకుందాం. రైస్ కుక్కర్లో పెడుతున్నాను. దీన్ని ఆన్ చేసి పక్కన పెట్టుకుని మనం కుడుములు ఎలా చేయాలో చూద్దాం. దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకొని వస్తాను.
ఇప్పుడు కుడుములు చేస్తాను. చపాతీ పిండి అంతా ముద్ద తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక హోల్ పెట్టుకొని దాంట్లో బెల్లాన్ని ఫిల్ చేసుకోవాలి. ఇది ఎవరు చేయడం నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. మా అమ్మ నేర్పించింది. మా అమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా ఇలాగే చేసేది కుడుములు. ఇవి మా అమ్మ ప్రతి సంవత్సరం కోర్ల పౌర్ణమి రోజు చేసేది. కుక్కల పండగ అంటారు. ఆ రోజు కుక్కలకి కొరికి వేస్తారు. కుక్కలకు వేసేవి బెల్లం పెట్టరు, అవి చప్పగా చేసిద్ది మా అమ్మ. అవి ఇడ్లీలాగా చేసేది. అలా చేస్తే మేము తినమని చెప్పి మా కోసమని ఇలా బెల్లం ఫిల్ చేసినవి చేసేది. కుక్కల కోసం సపరేట్గా చేసేది చప్పటివి. బెల్లం అయితే పెట్టేయటం అయిపోయిందండి. ఇలా చిన్నగా ప్రెస్ చేసుకుని ఆ హోల్ని మనం ఫిల్ చేసుకోవాలి. ఇలా బూడుపుకోవాలి దాన్ని. బెల్లం లీకేజ్ అవ్వకుండా మనం దాన్ని మంచిగా నొక్కాలి. ఇలా ఉండలాగా కోడిగుడ్డు షేప్లో చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేయాలి. కుడుములు చేయటం అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం వీటిని. ఇప్పుడు ఎసరు వచ్చిందేమో చెక్ చేసుకుందాం. ఎసరు వచ్చిందండి. ఇప్పుడు ముందుగా మనం ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో కుడుముల్ని పెట్టాలి. కుడుములు ఇప్పుడు ఇందులో పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం. 20 నిమిషాలు అయ్యిందండి. ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా చాక్ తీసుకొని దాంట్లో గుచ్చితే మనకి చాకు క్లీన్గా వస్తే ఉడికినట్లు, పిండి దానికి అంటుకుంటే ఉడకనట్లు. ఉడికిపోయాయండి. ఒకసారి మూత పెట్టుకుని స్విచ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత తీసుకుందాం. ఎమ్మటే తీయకూడదు, అన్నం ఎలాగో ఇవి కూడా అంతే, కాస్త ఉమ్మగిల్లినట్టుగా అవుతాయని చెప్పి నేను ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత బయటికి తీస్తున్నాను వీటిని. ఇవి మరీ వేడిగా కాకుండా కాస్త చల్లారిన తర్వాత తింటేనే బాగుంటాయి. స్వీట్ ఏవైనా సరే చల్లారిన తర్వాతే టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. అందుకనే నేను చల్లారిన తర్వాతే వీటిని కట్ చేస్తున్నాను.
మీకు బెల్లం చూపించడం కోసమే కట్ చేస్తున్నాను. చూడండి, బెల్లం కరిగిపోయి ఎలా ఉందో. చూడండి, కరిగిపోయి ఎలా కనిపిస్తుందో. తినటానికి కూడా చాలా బాగుంటాయండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఇలా చేసి ఉండకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.